ఆందోలు జోగిపేట మున్సిపాలిటీలో నూతనంగా ఎన్నికైన పాలకవర్గం సభ్యులు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. మున్సిపాలిటీలో మొత్తం 20 వార్డులుండగా 17 వార్డుల్లో కాంగ్రెస్, 3 వార్డుల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలుపొందారు. చైర్మన్గా 20వ ward councillor S Krishna Reddy, vice chairman 15వ ward councillor ఆకుల సత్యనారాయణ చిట్టిబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
ఆకుల సత్యనారాయణ అను నేను ఆందోల్ జోగిపేట మున్సిపల్ కౌన్సిల్ వైస్ చైర్మన్గా ఎన్నికై నా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలు తప్ప నా పరిశీలనకు వచ్చే లేదా అధ్యక్ష అధికారిగా నాకు తెలిసి ఏ విషయానైనా నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు వెల్లడించనని ఆ భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. నమస్కారం.
మినిట్స్ బుక్లో ఎవరైనా ఎన్నిక కాబడిన కౌన్సిల్ సభ్యులు సంతకం చేయకపోతే చేసి వెళ్ళగలరని మనవి. ఇక్కడ మినిట్స్ రిజిస్టర్ ఉంది, దీంట్లో ఎవరైనా సంతకం చేయకపోతే చేసి వెళ్ళవలసిందిగా మనవి.
ఈరోజు మాకు 2 నిమిషాలు అయిపోయింది.
దయచేసి ఎలక్టెడ్ జర్నలిస్టు కూర్చొని 2 నిమిషాలు వదిలిపోతున్నాను.
నామినేషన్ చేసి పెట్టు.